హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు చికెన్ ఫ్రైని ధాబా స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. దానికోసం ముందుగా ఒక అర కేజీ చికెన్ని తీసుకోవాలండి. ఇలా ఈ సైజ్ అయితే సరిపోతాయి. సో దీన్ని బాగా క్లీన్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మసాలా కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక 4 యాలక్కాయలు, ఒక 6 లవంగాలు, అలాగే దాల్చిన చెక్క 1 ఇంచు, అలాగే పలావ్ పువ్వు ఒకటి, మిరియాలు 1 టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే ఒక 2 ఎండుమిర్చి అండి, అలాగే కొంచెం కరివేపాకు ఇలా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలండి. మీకు కారానికి మాత్రం మిరియాలని ఎండుమిర్చిని మాత్రమే మీరు యాడ్ చేసుకోవాలండి. మనం కారం అనేది ఇంకా యాడ్ చేయం. సో దీనిలోనే మీరు చూసుకొని కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. సో వీటిని ఇలా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. మంచి ఫ్లేవర్ వస్తుందండి, స్మెల్. సో ఇలా వేగిన తర్వాత దీన్ని చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్గా చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా తరుక్కొని ముక్కలు వేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో కాసేపు వేయించుకోవాలండి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఓసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా చికెన్ కూడా యాడ్ చేసుకొని ఓసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఒకసారి తీసి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక టమాటా అండి, బాగా మగ్గిన టమాటాని ఇలా ముక్కలు చేసుకొని టమాటాను కూడా వేసుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ మగ్గించుకోవాలండి. టమాటా అనేది మనకి బాగా మగ్గిపోవాలి. సో అప్పుడు మూత తీసి ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. టమాటాలు అనేవి ఇలా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిపోయిన తర్వాత దీనిలోనికి మనం పౌడర్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని ఉప్పును కూడా తగినంత యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. ఇలా బాగా ఒకసారి కలుపుకొని దీనిలోనికి ఒక 50 ml వరకు వాటర్ని పోసుకోవాలండి. ఎక్కువగా వేయకూడదు. ఒక 50 ml వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టి మరో 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి, లేదంటే కొంచెం అడగంటేస్తూ ఉంటుంది. సో ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ ఒక 15 నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత అండి మనకి వాటర్ అంతా కూడా అయిపోతుందండి. ఇలా చికెన్ అనేది మనకి దగ్గరగా అయిపోతుంది. సో మనకు పర్ఫెక్ట్గా ఇది కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇలా మనకి దగ్గరగా అయితే సరిపోతుందండి. చాలా బాగుంటుందండి. ఈ మసాలా వేసిన తర్వాత వచ్చే స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ఫైనల్గా కొంచెం కరివేపాకుని అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కలిపి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే అంతేనండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి. మీరు చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.